రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల వసతి గృహాలలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ A.I.S.F గుంటూరు కలెక్టరేట్ వద్ద మంగళవారం ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. విద్యార్థులు భారీ సంఖ్యలో ధర్నా కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఇందులో భాగంగా A.I.S.F రాష్ట్ర అధ్యక్షులు జాన్సన్ బాబు మాట్లాడుతూ వసతి గృహాలలో సమస్యలను పరిష్కరించి విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలని కోరారు. అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జీలు పెంచి ట్రంక్ పెట్టెలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జిల్లా కార్యదర్శి నాజర్జీ మాట్లాడుతూ 10 రోజులలో ప్రభుత్వం సమస్యలను పరిష్కరించని పక్షంలో ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈ నెల 6వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు నిరసన కార్యక్రమం పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు శాంతియుతంగా నిరసనకు దిగడం జరుగుతూ ఉంది. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ హాస్టల్స్, అదేవిధంగా గురుకులాలు, కస్తూర్బాయ్ మోడల్ స్కూల్స్ సంబంధించినటువంటి విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రధానమైనటువంటి డిమాండ్. దాదాపుగా విద్యార్థులకు 7 నెలలుగా కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థులకు 6 సంవత్సరాలుగా ట్రంకు పెట్లు, దుప్పట్లు, గ్లాసులు, ప్లేట్లు, మరి ఇప్పుడు వర్షం వచ్చే నేపథ్యంలో సీజనల్ వ్యాధులు విద్యార్థులు విపరీతంగా వచ్చే పరిస్థితి, దోమతెరలు, వైద్య రంగానికి సంబంధించి శిబిరాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలను మరమ్మతులు చేయించి అవసరం మేరకు ఉన్నటువంటి అవసరాలకు మేరకు సొంత భవనాలు నిర్మించాలని, అదేవిధంగా విద్యార్థులకు చిన్న బియ్యాన్ని అమలు చేసి ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇప్పుడు చూస్తున్నటువంటి ధరలు ఆకాశానికి అంటినటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో మరి ఇవాళ పాత పద్ధతిలోనే మెస్సు బిల్లులు విడుదల చేయడం ద్వారా ధరలకు అనుగుణంగా మరి వార్డెన్లు తీసుకొచ్చి విద్యార్థులకు నాణ్యతమైనటువంటి ఆహారాన్ని అందించలేకపోతున్నారు. కాబట్టి తక్షణమే ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు శ్రీకారం చుడతాం. నిన్నటి రోజున మరి రాష్ట్ర ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా నిన్నటి రోజున కలెక్టరేట్లతో సదస్సు నిర్వహించడం జరిగింది. మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే వాటిట్లో మరి ప్రజలకు మభ్యపెట్టే విధంగా ఇంటర్వ్యూలు, సదస్సులు నిర్వహించకూడదు. మీరు మరి కిందికి వచ్చి పూర్తి స్థాయిలో సమస్యలను పరిష్కరించినప్పుడే విద్యార్థులుగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటా ఉన్నాం.
A.I.S.F గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో జూలై 20 నుండి 30 వరకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్ సందర్శన జరిగింది. ఈరోజు A.I.S.F గుంటూరు జిల్లా సమితిగా ఏ సాంఘిక సంక్షేమ వసతి గృహానికి వెళ్తున్నా కూడా సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నాయి. ఎక్కడా పూర్తి స్థాయిలో శాశ్వత భవనాలు లేవు. ఈరోజు రాష్ట్రంలో గుంటూరు జిల్లా విద్యా కేంద్రం ఎంతో వేల మంది కనీసం పొట్టగడవక తల్లిదండ్రులు కూలి పనులకు వెళ్ళేటువంటి వర్గాల విద్యార్థులు మేము చదువుకోలేం కాబట్టి ప్రభుత్వాన్ని మేము నమ్మకంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ చదువుకుంటే మాకు న్యాయం వస్తారు. కానీ ఈ గుంటూరు జిల్లాలో ఈరోజు అడుగుతా ఉన్నాం, కలెక్టర్ గారిని కానివ్వండి, రాష్ట్ర మంత్రి గారు కానివ్వండి, ఈ గుంటూరు నగరంలో విద్యా కేంద్రంలో ఎన్ని సాంఘిక సంక్షేమ వసతి గృహాలకి శాశ్వత భవనాలు అని చెప్పని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు చలికాలం మొదలైంది, ఒక వర్షాలు పడుతూ ఉన్నాయి, దోమలు వస్తూ ఉన్నాయి. ఏ హాస్టల్కి వెళ్ళినా కూడా విద్యార్థులు రాత్రిపూట దోమల సంగీత రాగాల మధ్య ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గ విద్యార్థులు నిద్రిస్తూ ఉన్నారు. కాబట్టి A.I.S.F తెలియజేస్తూ ఉన్నాం, ఇదే గుంటూరు నగరంలో నాస్ సెంటర్లో బీసీ గర్ల్స్ కాలేజ్ గర్ల్స్ హాస్టల్లో ఎక్కడ పూర్తి స్థాయిలో బాత్రూమ్స్లో 160 మంది విద్యార్థులకి కేవలం 4 బాత్రూమ్సే ఉన్నాయి. ఎట్లా రెడీ అవుతారు, వాళ్ళు ఎట్లా వెళ్తారని చెప్పి కాలేజీ A.I.S.F ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే మీరు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మెనూ మాత్రం భారంత ఇచ్చారు, కానీ దాని ధర మాత్రం 52 రూపాయలు ఇస్తున్నారు విద్యార్థులకి. ఇదే మీరు ఇచ్చిన ప్రభుత్వం మెనూ సరుకులు కొనాలంటే రైతు బజార్లో 73 రూపాయలు పడతా ఉన్నాయి, కానీ మీరు కేవలం 52 రూపాయలు ఇస్తూ ఉన్నారు. మరి 52 రూపాయలకి ఎటువంటి ఆహారం ఉందని చెప్పి మేము A.I.S.F ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము అడుగుతూ ఉన్నాం, ఇదే జిల్లా అధికారులు మీ బిడ్డలకి, మీ కడుపు పుట్టిన బిడ్డలకి ఇదే అన్నంతో కూరలతో అన్నం పెడతారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇదే సాంఘిక సంక్షేమ అధికారులు ఎన్నిసార్లు హాస్టల్స్కి వెళ్తూ ఉన్నారు, విద్యా సమస్య ఎన్నిసార్లు తెలుసుకుంటా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా మేము వెళ్ళటం లేదు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జిల్లా అధికారులు స్పందించి జిల్లా వ్యాప్తంగా ఉన్న శాశ్వత భవనాలు నిర్మించాలని చెప్పని. కోడిగుడ్ల సత్రం ఇదే మన గుంటూరు నగరంలో ఉంది, 2011లో మొదలైంది. ఒక పక్క పోలవరం ప్రాజెక్టు అయిపోతా ఉంది, కానీ 3 కోట్లు 4 కోట్లు పెట్టి భవనం మొత్తం కట్టలేకపోతా ఉన్నారు. కాబట్టి తక్షణమే 90 లక్షల రూపాయలు కోడిగుడ్డు సత్రాన్ని కేటాయించి ఆ హాస్టల్ నిర్మించి విద్యార్థి న్యాయం చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కేవలం శాంతియుత ధర్నాలే. ఒక నెల రోజుల్లో విద్యా సమస్య పరిష్కరించకపోతే మాత్రం రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, చలో సచివాలయానికి పిలిపిస్తామని చెప్పని A.I.S.F హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.